హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీటు. ఈ స్వీటు హెల్త్కి చాలా మంచిది అండి. ఎలాంటి పాకం లేకుండా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. దానికోసం ఒక కప్పు మినపప్పు తీసుకొని పొట్టుది ఫ్రై చేసుకోవాలి. ఇవి అటు ఇటు కలుపుతూ ఉండాలి మాడకుండా. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో ఇంకో కప్పు పెసరపప్పు వేసుకోవాలి. మొత్తం మినపప్పు అయితే బాగుండదు, ఇంకొద్దిగా పెసరపప్పు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓన్లీ మినపప్పుతో ఆ ఫ్లేవర్ అనేది తెలీదు. ఇలా రెండు పప్పులు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూనే ఉండాలి, మధ్యలో హై ఫ్లేమ్లో పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా అడుగు మాడుగుతూ పైన వైట్ వైట్గా ఉంటుంది. ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం అనేది బాగా ఫ్రై అయిపోతాయి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం సన్నగా పట్టుకోవాలి, కొంచెం కూడా దొడ్డుగా బరక బరకగా ఉండకుండా మొత్తం పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లం కరిగేలా బాగా కలుపుకోవాలి. మొత్తం బెల్లం కరిగేదాకా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో ఏం అవసరం లేదు. బెల్లం ఇలా కరిగిపోతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇది ఉడుకుతుంది. మధ్యలో ఇట్లా పొంగు అనేది వస్తుంది. ఒక పొంగు కాక రెండో పొంగు వచ్చినప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఎలాంటి పాకంతో పని లేకుండా సూపర్ టేస్టీ స్వీట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక పొంగు పోయి రెండో పొంగు వచ్చిన తర్వాత అప్పుడు ఈ పిండి అనేది తీసుకొని ఇందులో కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిసేలా బాగా కలపాలి, ఉండ ఉండలు లేకుండా మొత్తం ఈ బెల్లం వాటర్ అనేది కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్లోనే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలిపేసుకోవాలి. వీలైతే పక్కన పెట్టుకొని కూడా కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసరికి ఇలా ఫ్రీగా అయిపోయింది చూడండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇది కలుపుతూనే ఉండాలి. ఈ పాకం అనేది కొద్ది కొద్దిగా చిక్కగా పడుతుంది ఉడుకుతూ. ఎక్కడ గ్యాప్ ఇవ్వకూడదు, ఎందుకంటే అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇది మొత్తం చిక్కబడుతుంది. ఇలా ఇది మొత్తం మిశ్రమం మొత్తం చిక్కబడ్డ తర్వాత దీంట్లో కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు తీసుకొని బాగా కలుపుకోవాలి, పాలు మొత్తం కలిసేలా. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా నీట్గా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత స్లిమ్లో పెట్టుకొని ఇది మొత్తం కలుపుతూనే ఉండాలి. మొత్తం దగ్గరకు వచ్చేసి గట్టి పడుతుంది. ఆ టైంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసుకున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. తర్వాత ఇలా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆన్లోనే ఉండాలి, మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం కలిసి ముద్దకొచ్చి ఈ కడాయిలోనే బాగా ముద్దకొచ్చే టైపు అయిపోతుంది. ఇలా మొత్తాన్ని ముద్దకొచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా ఒక 10-15 నిమిషాలు అలా పక్క నుంచి గోరువెచ్చగా అయ్యే వరకు ఉంచాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో నెయ్యి వేసుకొని నెయ్యి అప్లై చేసి ప్లేట్కి, తర్వాత కొద్దిగా మందంగా, మరీ పలుసగా కాకుండా మందంగా ఇలా ఆ ప్లేట్లో అప్లై చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఒక 1 అవర్ 2 అవర్స్కి ఇది మొత్తం ఇంకా ఇంకొంచెం గట్టిగా పడుతుంది. తర్వాత మనకి ఏ షేప్లో అంటే ఆ షేప్లో ఇవి రెడీ చేసుకుంటే సూపర్ టేస్టీ స్వీట్ రెడీ. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఆల్రెడీ 2-3 రకాలుగా చేశాను. అయితే మా పిల్లలు ఉన్నారు కదా, ఆ షేప్లో అనేటివి మారిపోయినవి మధ్య మధ్యలో. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.